నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎనిమిదవ వార్డు నక్కల కాలనీ వాసులు మాకు ప్రభుత్వాలు, అధికార పార్టీ నాయకులు అన్యాయం చేశారంటూ సచ్చినా బ్రతికినా ఇక్కడే ఉంటామని ఆవేదన వ్యక్తపరిచారు.
వెంకటగిరి పట్టణంలోని సర్వే నంబర్ నూట యాభై మూడులో పంతొమ్మిది ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు రెవెన్యూ మేత పరంబోకు భూమిలో రెండు ఎకరాల పైగా మాదిగోళ్లగుంట ప్రాంతం ఉంది. గతంలో వెంకటగిరి సంస్థానం పరిసర ప్రాంతాల్లో అడవి మూలికలు, బొమ్మలు వంటివి అమ్ముకుంటూ జీవనం సాగించేవారు ఈ నక్కల జాతీయులు. కాలక్రమేణా వెంకటగిరి పట్టణ అభివృద్ధిలో భాగంగా వీరు అంటరాని వారిగా, వెనకబడిన వారిగా వీరికి వీరే గుర్తెరిగి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ మాదిగోళ్లగుంట ప్రాంతంలో చేరి నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే గత ఇరవై సంవత్సరాలుగా మాకు నివాసాలు ఏర్పాటుకు అధికారికంగా పట్టాలు ఇప్పించండి అంటూ వందల అర్జీలు ఎంఆర్ఓ కార్యాలయం నుండి ప్రభుత్వాలు మారిన సీఎం డెస్కుల వరకు ఎన్నో అర్జీలు పెట్టుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ అధికారి వచ్చినా వీళ్ళ నివాసాలను ఖాళీ చేయించే విధంగా ఎప్పటికప్పుడు కంకణాలు కట్టుకునే ఉంటున్నారు. దీనికి కారణం ఈ ప్రాంతంలో భూమి రేట్లు ఆకాశాన్ని అంటడమే. ఈ ప్రభుత్వ భూమిలో నివాసాలు ఉన్న వీరిని ఖాళీ చేయించాలని దుర్బుద్ధితో ఎంతో మంది రెవెన్యూ, ఫారెస్ట్ అనే కార్యాలయాలకు అర్జీలు జరుగుతూనే ఉంది. సంబంధిత అధికారులు ఈ నక్కలోళ్లపై పంజా విసరడం, భయభ్రాంతులకు గురి చేయడం యథావిధిగా జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే నేడు ఈ భూమి మాది, మీకు హక్కు లేదంటూ వెంటనే ఈ నివాసాలు ఖాళీ చేయండి అంటూ ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు. రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటు కార్డులు, బ్యాంక్ అకౌంట్ల సైతం ఏ ఆధారమైనా ప్రభుత్వం ఈ అడ్రస్లోనే మంజూరు చేసింది, మేము ఎందుకు ఖాళీ చేయాలంటూ వాదనలకు దిగారు. అసలు వెంకటగిరి నూట యాభై మూడవ సర్వే నెంబర్లోని మాదిగోలగుంట రెవెన్యూ భూమా లేక ఫారెస్ట్ భూమా? ఇది రెవెన్యూ భూమి అని పక్కా ఆధారాలు చూపుతున్నారు ఈ ప్రజలు. మరి ఆధారాలు లేని అధికారులు వీళ్లపై దౌర్జన్యం ఏంటని ప్రశ్నిస్తున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనప్పటికీ ఏ ప్రభుత్వం అయినా, ఏ అధికారి అయినా వీరి విషయంలో ఓ ఖచ్చితమైన, ఓ స్పష్టమైన ఆధారాలు ఇప్పటి వరకు వెల్లడించడంలో విఫలం అయినాయి.
అయ్యా, మనం ఆ సార్ చెప్తాం సార్ కూడా
ఆ? సమాచార హక్కులో కలెక్టర్ గారు కూడా ఇచ్చేసారు అనాధీనమని, ఆర్డీఓ గారు ఇచ్చారు, ఎంఆర్ఓ గారు ఇచ్చారు. సమాచార హక్కు కిందకి పెడితే మొత్తము ఆ సెట్ సెట్ ఇచ్చేసినారన్నమాట. ఐటీడీఏ నుంచి కూడా కానీ మనకి అనాధీనం కిందకి ఇచ్చారు.
సమాచారం చట్టం కింద పెట్టాము దాని గురించి
దీంట్లో చూడండి సమయం ఎన్ని తిరిగి తిరిగి పట్టాల కోసం తిరిగి తిరిగి అయితే
ఇది వన్ బి అడిగింది.
మీరు అనా రేంజర్ గారు వస్తారు,
సీఎం గారు కూడా పంపించేశారు పట్టాలు ఇచ్చేయమని.
వస్తాం.
ఆయన సమక్షంలో మీకంటే ఎలిజిబుల్ కాగితాలు నూట యాభై మూడు సర్వే నాలుగు అదేలే.
చెప్పండి.
మొత్తం
జాయింట్ సర్వే కాగితాలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా మీరు ఏం పడబడలే. ముగ్గురికి కలిపి జాయింట్ సర్వే అవి కూడా తీసుకొస్తా, అవి కూడా తీసుకొస్తా.
నువ్వు ఎత్తుకురా పెద్దయినా, నువ్వు ఉంటాయి, నేను కాదండలే. ఎత్తుకుని వచ్చి రేంజర్ గాడికి ఎత్తుకుని రాండి మీరు అందరూ, మీరు అందరూ మాట్లాడండి.
ఇట్టిట్ట తిరిగి చచ్చి ఇక్కడ బిడ్డలకి ఏమన్నా లక్షలకి అమ్ముకొని ఏమన్నా ప్రయాణం అయిపోయేదానికి కాదు. గూడు లేని వాళ్ళకి గూడు కావాలా. ఒకప్పుడు ఆర్డీఓ గారు అన్నారు, కలెక్టర్ గారు, అది ఎంత తెలుసా భూమి అని. మాకు భూమి సమస్యలు కాదు సమయం, ఉండేదానికి ఎంత స్థలము, నీడ, తాగేదానికి నీళ్లు కామంటారా?
మాకు న్యాయం చేస్తారా? పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము కాపురాలు ఉన్నాము.
ఈ కూర అన్ని మొత్తం
ఇరవై సంవత్సరాలు ఇప్పుడు మేము కాపురాలు ఉన్నాం. మాకు ఏ గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు, ఏ ప్రభుత్వం మాకు పట్టించుకోవడం లేదు.
లేదు. నీళ్లకు నీళ్లకు దండాలు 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 ఇరిగిపోయి కనీసం మోకాలు చిప్పులు చూపించినా దయాదర్శన లేదు
మా ఓట్లు రెండు వందల డెబ్బై ఓటింగ్ వేస్తూ ఉంటే ఓట్లు వేసేస్తుంటే వాళ్ళకి ఎక్సైటింగ్గా ఉంది, ఎగసికంగా ఉంది.
మోకాళ్ళ చిప్పలు కరిగిపోయినాయి ముసలోళ్ళకి.
మా మా పేదవాళ్ళకి పట్టించుకోవడం లేదు.
తిరిగి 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 తిరిగి
లేదు. మొత్తము ఆ అకౌంట్లు ఏటీఎం కాగితాలు తెచ్చి చేద్దాం. లక్షలు లక్షల మంది బ్యాంకుల్లోనే కదా వేస్తారు. పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు ఇంట్లో దాచిపెట్టుకోరు కదా.
ఇక్కడ స్థానికుడు వెంకటగిరి స్థానికుడు అని చెప్పి ప్రతి ఒక్క ఆధారం ఉంది మాకు. ఏటీఎంలు ఏటీఎం కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఓటర్ కార్డులు ఉన్నాయి.
అయితే మనం జీరో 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 అకౌంట్లు కూడా ఇచ్చి ఉండారు.
ప్రతి ఒక్క హక్కు మాకు ఉంది,
దాంట్లో కూడా లెక్క మనం డబ్బులు ఎంత ఎంత ఉన్నాయో.
ప్రతి ఒక్క హక్కు ఉంది మాకు. కానీ మాకు పట్టాలు కూడా ఇచ్చారు, కానీ మాకు పట్టాలు రెవెన్యూ రెవెన్యూ తరపు నుంచి మాకు అంద అందజేయలేదు.
పది ఇండ్లు శాంక్షన్ అయినాయి. పట్టాలు, పొజిషన్ పట్టాలు ఆ ఎంఆర్ఓ దగ్గర ఉండే. నాయన పట్టాలు ఇంటి నాయన పది ఇండ్లు కట్టుకుంటారు. నాకు బోరు ఇండి నాయన, తాగేదానికి నీళ్లు ఇండి నాయన, కుళాయి ఇండి నాయన, తాగేదానికి చచ్చిపోతూ ఉండారు. చచ్చిపోతూ ఉండారంటే పేదవాళ్ళు చచ్చిపోవాల్సిందేనా?
శవాల కాడ పోయి నాలుగు బోర్లు వేస్తున్నారు,
లక్షలకి అమ్మినారంటే ఇంతమంది పరిగిస్తూ ఉండారే.
శవాల కాడ నాలుగు బోర్లు వేస్తున్నారు గవర్నమెంట్,
కోట్లు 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 తినేస్తూ ఉండారు కదా.
ప్రభుత్వం.
కోట్లు కోట్లు భూమి నాశనం చేసి తినేస్తూ ఉండారే వాళ్ళు.
దూరం దూరం
వాళ్ళు ఎక్కడి నుంచి ఎవరికి మోసం చేసి డబ్బు పెట్టలేక, మా దగ్గర ఏముండదు డబ్బు పెట్టేదానికి, మా దగ్గర ఏముండదు పేదవాడి దగ్గర లంచాలు ఇచ్చేదానికి.
నేను కోట్లు గీట్లు అమ్మి తినేట్లేదు. ఇక్కడ పేదోళ్ళు బతికేదానికని చోటానికి ఏముండదు, ఏం అమ్ముకుంటూ ఉండారు. ఎవరు చెప్పిన వాళ్ళకి వాళ్ళకి దగ్గర అండి
ఎవరు ఈ ఆఫీసర్ దగ్గర పోయినా పదివేలు అడుగుతాడు, ఇరవై వేలు అడుగుతాడు, ముప్పై వేలు అడుగుతాడు, యాభై వేలు అడుగుతాడు. మాకు లంచాలు ఇచ్చేదానికి శక్తి ఆడ ఉంది.
అమ్ముకుంటూ ఉండారంటే అమ్ముకోవడమే ఉంటారు.
రెక్కలాడితేనే
ఎక్కలాడితే బొమ్మలు అమ్ముకుంటే, ఏదో పూలు అమ్ముకుంటే నాలుగేళ్ళు నోటికి పోవాలా.
కడుపు నిండాల.
అట్ట అట్ట జీవించి అట్ట చేస్తూ ఉంటే నీళ్లు ఈరు, ఇటు కరెంటు ఈరు, తాగేది ఉండేదానికి గుడిసె ఈరు, అయితే లోన్ శాంక్షన్ అయితే లోను ఇవ్వరు.
తేరాది మా
IT దగ్గర పోతే IT దగ్గర లోను లేదు, మన్ను మశానము లేదు. మళ్ళీ ఎస్టీలు మూటలు ఉన్నాయంట, పెద్ద పెద్ద మూటలు. ఆ మూటలు ఖర్చు పెట్టేది ఎవరు? ఇరవై సంవత్సరాల నుంచి నాయన అన్ని సర్వేలు చేయించినాం, అన్నీ చేసినాం. ఇది అనాధీనం కింద మాదిగోళ్ళ గుంట. ఇది రెండు ఎకరాలు.
చేపిస్తాం.
వాళ్ళు ఎకరాలు సముద్రాలు అన్నీ తైలం చెట్లు అన్నీ వాళ్ళు కోసుకుని దేశాల మీద పంపించండి, ఎక్స్పోజ్ చేసుకోమనండి ఫారెస్ట్ వాళ్ళకి. కానీ ఈ పేదవాళ్ళు అరవై ఏడు కుటుంబాలు, ఈ అరవై ఏడు కుటుంబాలు సచ్చినా కానీ బతికినా కానీ ఇక్కడే సస్తారు.
ఎస్టీలు
కేసు పెడతారా ఫారెస్ట్ తరపు నుంచి పెట్టండి, వంద మందికి తీసుకొచ్చి ఇస్తా, తిరుగుతాం.
వంద మంది, ఒక వంద మంది మీద పెట్టమను.
ఒక వంద మంది మీద పెట్టండి, లేకపోతే ఎమ్మెల్యే దగ్గర పోయి అడిగినా దిక్కు లేకపోయా, మినిస్టర్ల దగ్గర పోయి అడిగినా దిక్కు లేదు, కలెక్టర్ దగ్గర పోయి అడిగినా, సబ్ కలెక్టర్ దగ్గర, ఆర్డీఓల దగ్గర ప్రభుత్వం ఎవరు ఎందుకు పట్టించుకోలేదు ఈ నక్కల వాళ్ళకి?
ప్రభుత్వం ఏ జీవో, ఈ ప్రభుత్వం ఎన్ని జీవోలు వదిలినా మాకు పని, ప్రభుత్వం ఏ జీవో వదిలినా కానీ మా వరకు రానియటం లేదు, మాకు చేయటం లేదు.
ఏమీ ఆధారం లేదు.
ప్రభుత్వం
నిరుపేద వాళ్ళం, ఏమీ లేని ఆస్తులు లేదు, స్థిరాస్తులు లేవు.
ఎన్నో జీవోలు వదులుతూ ఉన్నారు ప్రభుత్వం, కానీ మా వరకు రానియటం లేదు, మాకు చేయటం లేదు.
చెడ్డ పనికి మాత్రం చెడ్డ పనికి మాత్రం ఆఫీసర్లు ఇట్లా పరిగెత్తారే, మంచి పనికి కాళ్ళ మీద పడి అర్జీ ఇస్తే దానికి దిక్కు లేదు, ఆ అర్జీకి దిక్కు లేదు.
అడుకో తినాల్సిందే, వాళ్ళకి పేర్లు వస్తాయి. అడుకో తింటుంటే పేర్లు వస్తాయి. తల మీద గొడుగు సంపాదిస్తే ఈ గతి. ఇప్పుడు తింటూ ఉండారంటే లక్షలు లక్షలకి
మా ఆధార్ కార్డులో లిస్ట్ కొట్టండి, మా మా మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయో, మా మా పేదవాళ్ళకి మా నక్కుల వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నాయో మా ఆధార్ మా ఆధార్ కార్డు కొట్టండి.
ఆధార్ కార్డు లిస్ట్ కొట్టండి నాయన. మలయాళీ బుడియా అయ్యా, ఓటు కార్డు ఓటు కార్డులు మూడు వందల కార్డులు,
ఏ ప్రభుత్వం అయినా మా ఆధార్ కార్డు కొట్టండి.
అంతా ఉన్నాయి.
ఎన్ని ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి మీకు
రేషన్ కార్డు రేషన్ కార్డు అరవై అరవై కుటుంబాలకి రేషన్ కార్డులు
కట్ట కడుగుతాం. ఓటు కార్డు
తెలుసు. ఎవరు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉండేది ఎనభై ఉన్నాయి
ఉన్నాయి మా దగ్గర
ఎనభై తొంభై ఉన్నాయి.
అంతే.
కూడా తొమ్మిది తొమ్మిది మనుషులకి తొమ్మిది ఓట్లు బిళ్ళలు ఉండి
అంతస్తులు ఎక్కి దండం పెట్టాలి. మూడు వందల ఓటుకి ఎన్నిసార్లు దండం పెట్టాలా? ఇదాయా
ఓటింగ్
ఓటు కార్డులు తీనైనా మూడు రెండు వందల ఎనభై ఓటు కార్డు పట్టుకుని పోతే ఓటు వేయాలా? ఇదిగో ఫలాని వాళ్ళకి వేసి రమ్మంటే వేసేసి రావాలి, ఫలానా అమ్మకి వేసేసి రమ్మంటే వేసేసి రావాలా?
ఉండాలా? మీరు ఎండలో
ఇవన్నీ ఎనిమిదే వార్డు ఉండాయా లేకపోతే ఏరే వార్డు ఉండాయా?
తెలియదు.
ఇవన్నీ ఎనిమిది వార్డులోనే. తర్వాత వచ్చి రేషన్ కార్డు ఎనిమిది వార్డులోనే, ఆధార్ కార్డులు పిల్లలు పిల్లలకి ఎనిమిది వార్డులోనే, రేషన్ కార్డులు అరవై కార్డులు ఎనిమిది వార్డులోనే. ఏం పురుగు కావాలా ఇక్కడ? సచ్చి బతికి చచ్చి బతికి అన్ని పురుగులు ఉంటేనే కదా పోరాడి సస్తా ఉండేది ఇక్కడ.
లేకుంటే మనుషులు శవాలు పురుగులు కావాలేమో,
వెంకటగిరి ఎనిమిదో వార్డు స్థానికుడు అనేదానికి అన్ని ఆధారాలు ఉన్నాయి.
అన్ని ఆధారాలు, ఏ ఆధారం లేదు.
మనుషులు శవాలు శవాలు పురుగులు కావాలేమో.
ఏమైనా కొత్తగా వచ్చినావా, లేకపోతే కొత్తగా వచ్చి ఏమైనా గుడిసి వేసుకున్నావా? కొత్త కాదు, పుట్టి పెరిగి చచ్చి బతికి అడక తింటూనే ఉన్నావు వెంకటగిరి మీద.
ఫారెస్ట్ మా దగ్గర రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి. మాకు ప్రతి ఒక్క ఆధారం ఉంది, ప్రతి ఒక్క పురుగు ఉంది. వెంకటగిరి స్థానికుడు అనేదానికి ప్రతి ఒక్క ఆధారం ఉంది.
ఎనిమిదో వార్డు
ఎనిమిదో వార్డులో పెరియారం నూట యాభై మూడు సర్వే నంబర్లో ఇరవై సంవత్సరాల నుంచి కాపురాలు చేస్తున్నాం.
మాదిగోళ్ళ గుంట
మాది కూడా గుంట్లో మాకు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి చాలా టార్చ్ పెడుతున్నారు.
పాములు, కప్పలు,
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేస్తే
కప్పలు
వర్షం వస్తే పాములు, కప్పలు.
మీ ఓట్లు రెండు వందల ఎనభై ఓట్లు మేము వేస్తాం. ఏ ప్రభుత్వం చేస్తుందో మాకు ఆ ప్రభుత్వానికి రెండు వందల ఎనభై ఓట్లు వేస్తాం.
చేస్తాం.
కప్పల్లో బ్యాగ్ బ్యాగ్
వాళ్ళకి బానిసగా ఉంటాం. అది
అందరూ జైలుకి పంపించండి,
జైలుకి బాగా జైలుకైనా వెళ్ళిపోతాం, లేదంటే రెవెన్యూ ఆఫీస్ కాడనే తగలబెట్టుకుని చావమంటే చస్తాం.
చేస్తాం.
ఎనభై కుటుంబాలు, ఎనభై అరవై ఏడు కుటుంబాల వాళ్ళం.
ముందుగా ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, తర్వాత ఎంఆర్ ఆఫీస్ దగ్గర.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడ.
తిరిగి తిరిగి నెల్లూరు, గూడూరు, హైదరాబాదు
లేని వాడికి లేని వాడికే బాధపడతారే కానీ ఉన్న మహారాజులు ఎందుకు వస్తారు?
మోకాళ్ళే మోకాళ్ళే అగ్గిపోయినాయి పదిహేను సంవత్సరాల నుంచి.
అప్పుడు అన్వర్ భాష ఎస్ఐ ఉన్నాడు, రెండు రోజుల్లో ఖాళీ చేయాలని. రెండు రోజుల్లో నాకు రికార్డు ఉంది, తీసుకుపోయి ముందర పెట్టిన మొత్తం సరే ఇది న్యాయమే, బిడ్డల్ని తీసుకుని బతుకుతుండారే, రెండు రోజులు టైం ఇస్తే సమయం నేను ఇతర చేసుకుంటా.
నలభై మంది మీద కేసు పెట్టారు రెవెన్యూ వాళ్ళు.
రెండు రోజులు రెండు రోజులు టైం ఇచ్చారు. యాభై మందికి తీసుకొని దొంగ రైలుకి తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్లో పెట్టేసిన.
ఎందుకు పెట్టారు మా మీద? రెవెన్యూ వాళ్ళదని ఇదే, ఇది మీరు వచ్చి మాదనే, రెవెన్యూ వాళ్ళు వచ్చి మాదనే.
వెంటనే కలెక్టర్ గారు రాశారు, ఏంది వాళ్ళకి గొడవ పెట్టి ఏదో పాట చేస్తుండారంట, కేసు పెట్టారంట.
నలభై మంది మీద కేసు.
ఇమ్మీడియట్గా కేసు ఇతర చేసుకోవాలా రాసి ముద్ర కొట్టిచ్చేశారు. ఆర్డీఓకు ఫోన్ చేసేసారు. ఆర్డీఓ దగ్గరికి వచ్చేసిన, ఆర్డీఓ దగ్గర రాయించి ఆడముద్ర వేయించుకొచ్చేసిన, తీసుకొచ్చి ఎస్ఐకి ఒకటి, ఎంఆర్ఓకి ఒకటి, గప్చిప్. ఆ రోజు నుంచి ఏలు పెట్టేవాళ్ళు కూడా దొరకలేదు.
ఇప్పుడు సంవత్సరం రెండు సార్లు గెలిపించాం సార్.
ఉండని వాళ్ళకి ఎక్కువ చూపు.
మా ఏ రెండు వందల ఎనభై ఓట్లు నక్కలోళ్ళు నమ్మి రెండేసి సార్లు చేస్తే ఏ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం మాకు బోర్ తాగే నీళ్లు ఇవ్వలేదు సార్.
ఆ పిలాట్లు కాదు, న్యాయం జరిగేది కావాలా ఉండని వాడికి. శాస్త్రం ఉంది ఒకటి, భూమి పిచ్చి భూమి పిచ్చి ఉన్న వాళ్ళకి ఆయా
మాకు తాగే నీళ్లు ఇవ్వలేదు సార్ మాకు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం.
లేని వాడికి లేని వాడే బతుకుతాడో ఇక్కడ, ఉండని వాడు బతుకుతాడో గుర్తు చేసుకోండి.
టీడీపీ ప్రభుత్వం వస్తే మాకు, అదే ఎమ్మెల్యే గారు వస్తే మాకు నక్కలోళ్ళు, ఎస్టీలు, వెనకబడిన తరగతులు వీళ్ళకి కొని వాళ్ళనే గవర్నమెంట్ మనకి మనకి ఆధారాలు పంపిస్తున్నారే, మనం ఒక జీవో పంపిస్తున్నారే, జీవోలు ఎన్ని జీవోలు వదులుతున్నారు కదా, నక్కలోళ్ళు కొని ఇవ్వాలనే, వాళ్ళకి అన్ని చేయాలనే, ఒక నీళ్ళు తాగే నీళ్ళు చేయాలనే, వాళ్ళ కాలనీలు హౌసింగ్లు, పేదవాడు వెనకబడిన తరగతి ఉండాడే అని చెప్పి మేము మేము అనుకుని రెండు సార్లు
లేని వాడు బతుకుతాడో ఉండని వాడు బతుకుతాడో ఇక్కడ.
చేస్తూ ఉంటే
టీడీపీ టీడీపీకి గెలిపిస్తే మాకు ఏం న్యాయం చేయలేదు, తాగే నీళ్లు బోరు వేయలేదు.
లెక్క లేక చేసి కుప్ప డొబ్బిలో
ఈసూరికి ఎవరికో ఒకరికి ఛాన్స్ ఇస్తాం, ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాం, ఎవరికైనా న్యాయం చేసే వాళ్ళకి ఇప్పుడు ఛాన్స్ ఇస్తాం.
రాసి రాసి అర్జీ చేస్తూ ఉంటే దొడ్లో వేస్తూ ఉండేది.
మాకు కరెంట్ లేవు, నీళ్లు లేదు, మాకు హౌసింగ్ లేదు, మాకు ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చి చేస్తుంది, మాకు ఏ ప్రభుత్వం మాకు పట్టించుకోవడం లేదు.
పోతే టెక్నాలికు
వాళ్ళు మాదనే, ఫారెస్ట్ వాళ్ళు మాదనే, ఫారెస్ట్ వాళ్ళు కాడ పోయి అడిగితే ఫారెస్ట్ వాళ్ళనైనా మీరు మీకు ఎస్టీలు మేము రావనే, ప్రభుత్వం కాడ పోయి అడిగితే ప్రభుత్వం అయితే ప్రభుత్వం జారీ చేసినా కానీ ఉత్తర్వులు చేసినా కానీ ఎన్ని చేసుకున్నా ఎన్ని ఆధారాలు పెట్టుకున్నా కానీ మాకు కాలనీ హౌసింగ్లు వచ్చినా కానీ మాకు ఇవ్వలేదు ప్రభుత్వం, రెవెన్యూ ప్రభుత్వం మాకు ఇవ్వలేదు కదా.
టెక్నాలిక్ వాళ్ళు కాలేజీ
మళ్ళీ ఇంక ఎవరు ఏ దేవుడు కాడ పోయి అడగాల మేము? వెనకబడిన తరగతులు కదా, ఎస్టీలు కదా, మాకు ఏముండదు ఆధారం.
నేను చెప్పిన ఏడుకొండల స్వామి అన్నా లేకపోతే శ్రీశైలం శివుడి దగ్గర
మాకు ఆధార్ కార్డు ఒకటి ఉంది. నా నాకు నలుగురు బిడ్డలు, ముగ్గురు ఆడపిల్లకాయలు, ఒక కొడుకు. నా ఆధార్ కొట్టండి, నా ఆధార్ పేరు, నా ఆధార్ నెంబర్ కొట్టండి సార్. ఎన్ని ఎన్ని ఆస్తులు వస్తాయో బయటికి, అన్ని ఆస్తులు బయటికి పెట్టారా? పెట్టారు. సరే సరే, ఉరికంబరికైనా పోతా. లేదనుకోండి సార్, మీరు ఏం చేయాలో మీరు చేయండి న్యాయం.
చేయండి.
నాకు న్యాయం చేయాలా, మాకు న్యాయం చేయాలా.